నమస్తే మిత్రులారా, teenmar mallanna గారు నిన్న బీసీ సభ పైన బీసీల గురించి మాట్లాడుతూ కవితకు మనకు ఏం సంబంధము, కవితతోటి కంచం పొత్తుందా మంచం పొత్తుందా అనుకుంటూ వివాదాస్పద వ్యాఖ్యలు, అది పోని ఒక మహిళ పట్ల తెలంగాణ రాష్ట్రం సమాజం చూస్తూ ఉండగా ఆయన మాట్లాడిన మాటలు నిన్న మామూలుగా హైప్ కాలేదు. అయితే ఈయన ఈ విధంగా ఎందుకన్నాడు, మంచం పొత్తేంది ఒక మహిళతోటి అనే ముచ్చటనేనా ఇది? ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి అతను ఒక యూట్యూబర్గా, ఒక జర్నలిస్ట్గా, తెలంగాణ సమాజంలో మంచి పేరు గుర్తింపు పొందిన వ్యక్తిగా ఉన్న మనిషి ఒక మహిళను నీతో మాకేమైనా మంచం పొత్తుందా అనుకుంటూ చెప్పడం జరిగింది. ఈ మంచం పొత్తు అంటే ఏంది? మా చిన్నప్పుడు నేను చదువుకునే స్కూల్లోనే ఒక టీచరు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటే తోటి టీచర్లతోటి మా స్నేహం ఎప్పటి నుంచో, మేమిద్దరం విడిపోవడం బాధాకరం, మాది ఒకటే కంచం ఒకటే మంచం, ఒకటే కంచంలో తినేటోళ్ళం, ఒకటే మంచంలో పడుకునేటోళ్ళమని ఆయన ఆ రోజుల్లో చెప్పేది. ఇది చిన్న పోరగాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. teenmar mallanna గారు ఒకటే మంచం అంటే అది వియ్యానికి తాంబూలం ఇస్తున్నామని అర్థమట. అంటే ఈయన మీద దెబ్బ పడేసరికి, ఈ క్యూన్యూస్ మీద అటాక్ జరిగేసరికి ఎందుకో మన బీసీ బిడ్డ భయపడ్డాడు. ఎందుకో ఇంకా ముచ్చటిని ఒకసారి ఆయన నోటి ద్వారా వినుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, చూడండి.
కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా?
మంచం పొత్తు అనేది ఒక మహిళను ఉద్దేశించి అనకూడదు. ఇతను ఆషామాషుడు కూడా కాదు, ఒక వార్డ్ మెంబర్ కూడా తెలుసు, ఒక చిన్న పిల్లోనికి కూడా తెలుసు. ఈరోజు ఫస్ట్ క్లాస్ థర్డ్ క్లాస్ వరకు చదువుకునే విద్యార్థులకు కూడా మంచం పొత్తేంటో కూడా తెలుసు. కానీ teenmar mallanna మాత్రము ఒక మహిళను పట్టుకొని అందరూ చూస్తూ ఉండగా నీతో నాకేమైనా మంచం పొత్తుందా కంచం పొత్తుందా అనుకుంటూ మాట్లాడడం జరిగింది. దాంతో ఈ యొక్క కవిత గారి యొక్క అనుచరులు ఆ యొక్క ఆఫీస్ పైన దాడి చేయడం జరిగింది. బీసీల గురించి నువ్వెందుకు మాట్లాడతావు, బీసీల గురించి నువ్వే రంగు ఎందుకు పూసుకుంటావు అనుకుంటూ ఇటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. అంటే బీసీల గురించి బీసీలే కొట్లాడాలన్నా, ఇప్పుడు ఆ బీసీల గురించి ఆర్డినెన్స్ దేవాలన్నా కూడా రెడ్డి కులం వారే, ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గం వారే తీసుకెళ్ళి దానిపైన పూర్తి స్థాయిలో ఆర్డినెన్స్ తీసుకొని రావాలి. ఇక్కడ కూడా వాళ్ళకి సంబంధం లేదని ఒక మాట కూడా నువ్వు కూడా చెప్పాలి కదా. బీసీ వాళ్ళమే పోయి కొట్లాడి తీసుకొస్తాం, బీసీ వాళ్ళమే ముందుండి తీసుకొస్తాం అని కూడా మాట్లాడాల్సింది. కానీ ఈయన అట్లా మాట్లాడాల. ఒక ఆడబిడ్డని నీతోటి నాకేమైనా మంచం పొత్తుందా అంటూ ఈ యొక్క బలుపు మాటలు, ఈ యొక్క నోటి దూర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు మనిషి. నిజానికి తొండకి దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసినట్టు ఈ మనిషికి లేక లేక ఎమ్మెల్సీ పదవి వస్తే నోటికొచ్చినట్టు వాళ్ళు వీళ్ళని తిట్టి ఫేమస్ అయిపోదాం అనుకునే ఆ యొక్క భ్రమలో ఉన్నాడు. అందులోనూ ఆడబిడ్డని తిట్టిళ్ళు. జస్ట్ ఆడబిడ్డల పైన తప్పుడు రాతలు రాస్తేనే ఆ యొక్క మహా న్యూస్ వంశీ చౌదరి పైన ఎటువంటి నిరసన జరిగిందో మీరు చూసారు. నిన్న జరిగింది చిన్నపాటి నిరసన మాత్రమే. గన్మెన్లను అడ్డు పెట్టుకొని తప్పించుకున్నాడు దొంగ అనుకుని మాట్లాడుతూ ఉన్నారు సమాజం వాళ్ళు. నిజానికి నిన్ను మాత్రం వదలరు. ఫస్ట్ నిన్ను కొడతారు, ఆ తర్వాత నిన్ను ఊరా కొట్టుడు కొడతారు. ఇది నువ్వు యాద్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఈయన అన్న తర్వాత దీనికి తగ్గట్టు రియాక్షన్ ఒకటి ఉంటుంది కదా. ఆ స్టార్టింగ్లో గన్ సౌండ్ విన్నారు కదా, కవిత గారి యొక్క అనుచరులపైన గన్ ఫైరింగ్ చేసి వాళ్ళను బెదిరించి ఆడ నుంచి అక్కడి నుంచి ఆ యొక్క గన్మెన్లను అడ్డు పెట్టుకొని దెబ్బలు తప్పించుకున్నాడు teenmar mallanna. ఇంకేమంటుండు, నా మీద దాడి జరిగింది, నన్ను చంపే ప్రయత్నమే చేశారు అనుకుంటూ ఆ వ్యాఖ్యలు కూడా వినిపించే ప్రయత్నం చేస్తాం. రక్తం, ఈ యొక్క రక్తపు మడుగుల్లో ఈ యొక్క దాడి మామూలు దాడి కాదు.
ఏమన్నా బియ్యం పొత్తుందా, కంచం పొత్తుందా, మంచం పొత్తుందా అని అడిగినాము. ఇక్కడ తప్పేముంది
అంటే కొంచెం కంచం పొత్తు మంచం పొత్తు అనే దాంట్లో కొంత వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
చెప్పు, దాన్ని అర్థం చెప్పు. కంచం పొత్తు అంటే కలిసి బంతి భోజనం చేయడం, మంచం పొత్తు అంటే బియ్యం పొందడము, బియ్యం పొందడము. ఇది మీడియా కూడా చెప్తా ఉన్నా, దీని అర్థం ఇది. వాళ్ళ భాషలో వేరే ఉండొచ్చు, మరి మాకు తెలియదు. మా భాష
నిజానికి తీన్మార్ మల్లన్నని ఆఫీస్ పైన దాడి చేయడం ఎంత అంటే దాడి చేయడము తప్పని నేను అస్సలు అనుకోవట్లేదు. కంచం పొత్తు అంటే అట వియ్యానికి తాంబూలాలు ఇచ్చినట్టు అని అర్థం అట. సిగ్గుండి మాట్లాడుతున్నావా, చదువుని మాట్లాడుతున్నావా, చదువు లేకుండా మాట్లాడుతున్నావా, తెలుగుని మాట్లాడుతున్నావా, తిక్కలేసి మాట్లాడుతున్నా, లేకుండా దాడి చేసేసరికి కింద పాయింట్లో తడిసిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక మాట డైవర్షన్ చేస్తూ ఉన్నాడు. ఇంకొకటి, ఈయన మీద ఏమైనా అయితే ఒక ఈగలాంటి ఒకడు వాళ్తాడు, మీకు తెలియాలా. ఎట్లా వాళ్తాడంటే ఇక రాష్ట్రంలో ఏం సమస్య లేనట్టు తీన్మార్ మల్లన్నకే వచ్చిందిగా పురిటి నొప్పులు అన్నట్టుగా ఒకడు ఉరుకొత్తాడు ఆడు. ఇక వాళ్ళ ఓవర్ యాక్షన్ మామూలు ఉండదు. గా ముచ్చటను ఒకసారి విందాం ఇక.
మంచం పొత్తు అంటే మీ పిల్లగాన్ని మాకు ఇస్తున్నారా, మా పిల్లని మీకు ఇస్తున్నారా అనేది బియ్యం పొత్తు. అది వాళ్ళ భాష ఎట్లుంటుందో మాకు తెలియదు, కానీ మా భాషలో అయితే ఇది.
అబ్బా,
సో మీరు నెగిటివ్ యాంగిల్లో ఆమెని ఏదో అన్నారు అన్న.
అరే ఆమె ఏమన్నా ఐశ్వర్యరాయ్ గారు ఆమెతో?
ఇప్పుడు ఒక సాటి జర్నలిస్ట్ ప్రశ్నిస్తూ ఉంటే అరే అరే ఆవిడ గారు ఏమైనా ఐశ్వర్య రాయారా? బల్బు ఎంత బల్బు ఉందంటే ఈ బల్బు మామూలు బల్బు కాదు. తీన్మార్ మల్లి గారిని చెంపపెట్టి సెల్లుమని కొట్టే రోజులు కూడా దగ్గరలో వస్తుంది అనుకుంటున్నా. నాకు తెలిసి రాబోయే రోజుల్లో మనం 3 ఛానల్ అనుకున్నావుగా, 4 ఛానల్, ఈ లంగా ఛానల్ కూడా ఇప్పుడు దానికి తోడైంది. ఒక ఆడబిడ్డ పట్టుకొని తెలంగాణ ప్రజలందరూ చూస్తూ ఉండగా ఈ మంచం పొత్తు కంచం పొత్తుని ఒక రకంగా వివరిస్తూ ఉన్నాడు. సిగ్గుశరం లేకుంటే మల్లన్న మనం ఒక ఉపాధ్యాయుని దగ్గర పోయి కూర్చుందాం. ఏ ఉపాధ్యాయ దగ్గర? తెలుగు ఉచ్చరించే ఉపాధ్యాయుని దగ్గర పోయి కూర్చుందాం. కూర్చొని ఈ కంచం పొత్తు మంచం పొత్తు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వస్తావు ఆడికి నువ్వు? వచ్చే దమ్ముందా? రాదు. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళాలంటే నీకు భయం. కవిత గారి యొక్క అనుచరులను తట్టుకునే దమ్ము లేక గన్ ఫైరింగ్ చేపించి ఆడ నుంచి వాళ్ళని పంపించే ప్రయత్నం చేసినావు. కానీ ఇవాళ గన్మెన్ ఉండొచ్చు, ఇంకో సంవత్సరంన్నర తర్వాత నీ పరిస్థితి ఏంది, నీ వ్యవహారం ఏంది, నీ కథ ఏంది? ఏమంటాడు? అరే నీకేమైనా మైండ్ ఉందారా? ఆవిడ గారు ఏమైనా ఐశ్వర్యరాయా అంటే ఐశ్వర్య రాయి ఉంటే నీకు కంచం పోతు. విన్ని నేను వేసుకోవడం కన్నా కామెంట్లు మంచిగా ఉంటాయి. విన్ని సార్ చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. వీళ్ళ ఇద్దరి పిల్లల్ని మంచం పొత్తుకు పంపాలి. వినరా? ఇంకోటి చూడండి, ఆ మాటలు నేను చెప్పలేను. అరే లాక్కొడక నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవాలా? అరే దొంగ మల్లన్న నీ గూ బాగా బలిసింది. అరే పూ, అదే నీ పెళ్ళాంని నీ అక్కని దువ్వుకుంటావురా ఎదవా నా కొడకల్లారా. ఇంకోటి చూడండి, లా మళ్ళీ ఐశ్వర్య రాయి ఆ అని అంటున్నావు, నీ బద్దలు వలుగుతాయి డాష్ అనుకుంటూ ఆడో ముచ్చట. నీ పెళ్ళంతో మంచం పొత్తు పెట్టుకుందాం అనుకుంటున్నాను ఒకరు. ఇంకా ఒక్క టంగ్ స్లిప్ చాలు జీవితం నాశనం కావడానికి. తెలంగాణని నాశనం చేసిందే ఈ లా కొడుకులు. వీడిని చూస్తూ ఎందుకు ఊరుకోవడం, తన్నుడే కావాలి. రే నీ గు బలుపు మాటలు చూడండి, ఇవన్నీ మాటలు అన్నీ వేరే తీరులో ఉన్నాయి. ఇక్కడ వినండి, teenmar mallanna బీసీలను ఎవరిని అడిగి నువ్వు బీసీ నాయకుడు అని చెప్పుకుంటున్నావు అనుకుంటూ ఈడొక ముచ్చట. నీ పెళ్ళంతో కూడా మంచం పొత్తు పెట్టు. ఇంత దారుణం అంటే ఈ ఇద్దరు గాడిదలు కన్వర్జేషన్. ఇప్పుడు ఈ ఇద్దరు గాడిదలు కన్వర్జేషన్. ఈ కన్వర్జేషన్లో వీళ్ళు మాట్లాడే ముచ్చటు ఎంత బ్రహ్మాండంగా ఉందంటే చెవులకు వినసొంపులుగా ఏందో కానీ వీళ్ళ చెవుల మీద ఏదో డైలాగ్ ఉంటుంది కదా, సాగొట్టి చెవులు మూస్తానే డైలాగు, ఆ తీరుగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళిద్దరు. ఐశ్వర్య రాయట. ఇది మనం లాస్ట్ కౌంటర్ ఇచ్చుకునే ప్రయత్నం చేద్దాం మనిషికి. ఎందుకంటే తీన్మార్ మల్లిగాడు ఇప్పుడు ఏదో ఉద్యమం చేసినట్టు ఒక రాత చూడండి. తీన్మార్ మల్లన్నపై దాడి, 5 రౌండ్లు కాల్పులు, రక్తపు మడుగుల్లో మల్లన్న. ఏందా టైటిల్? ఎవరు పెట్టింది ఇది? సుమన్ టీవీ అట. ఇంకోటి చూద్దాం. ఇక ఆయన కుక్క ఆయనకే మురగకుండా ఎట్లుంటుంది? ఆయన ఛానల్ ఆయన గురించి రాసుకుందో చూద్దాం. మల్లన్నను చంపడానికి కవిత స్కెచ్ అట. నిన్ను చంపినా కుక్కను చంపినా ఒకటే, కానీ నిన్ను మాత్రం వాయగొడతారు. నేను చెప్తున్నా కదా, నిన్ను మాత్రం బరాబర్ వాయగొడతారు. ఇంకోటి చూడండి, ఈడ నన్ను చంపడానికి వచ్చింది కవిత బంధువే మల్లన్న సంచలన నిజం. చూడండి, ఈడేదో ఉద్యమం చేసినట్టు, బీసీలకు ఏదో పొడిగించినట్టు, ఏంది ఇది ముచ్చట? బీసీల కోసం ఇన్ని సంవత్సరాలుగా ఎంతోమంది ఉద్యమాలు చేశారు. ఆ రిజర్వేషన్ కోసం చాలామంది కొట్లాడారు. కొట్లాడిన తర్వాత ఈ విధంగా దురుసుతనం, ఈ యొక్క నోటి బలుపుతనం ఎవరు మాట్లాడాల. teenmar mallanna Congress పార్టీ రావడంతో బ్రోకరుడు మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బజార్ మాటలు మాట్లాడితే ఈ teenmar mallanna బ్రోకర్ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ ఆయన కవిత పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసుడే కాకుండా, కంచం పొత్తు మంచం పొత్తు అనే పనికిరాని మాటలు చెప్పుడే కాకుండా, ఆవిడ గారేమైనా ఐశ్వర్య రాయనా నేను ఆ ఉద్దేశంతో చెప్పడానికి అని బల్పు మాటతో చెప్పుడే కాకుండా, మళ్ళీ నా మీద కవితే దాడి చేసింది, నన్ను సంపాలని చూస్తుర్రు, నన్ను కొడదామని చూస్తుర్రు. నేను ఒక్కడే చెప్తున్నా తీన్మార్ మల్లిగానికి, మల్లన్న ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీ గురించి తెలియక చూసిర్రు, కానీ నువ్వు ఒక బ్లాక్ మెయిలరు, ఒక లోఫరు, ఒక లాఫరు అనుకుంటూ మాట్లాడుకుంటే ప్రజలు నమ్మల. కానీ ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. ఒక ఆడబిడ్డని అనరాని ఆ మాట అని, ఒక ఆడబిడ్డని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఈ రోజు నుంచి నువ్వు బయట తిరగాలంటే బిడ్డను సెక్యూరిటీ లేకుండా బయట తిరగాలని పరిస్థితి. సెక్యూరిటీ ఉన్నా లేకున్నా నీది మాత్రం బద్దలు భాషంగా అయ్యేటట్టు బరాబర్ బీఆర్ఎస్ నేను కొడతారు. ఎట్లా కొడతారు అంటే అది వేరే తీరుగా కొడతారు. నీకేం అవసరమే? నీ యొక్క కుటుంబ సభ్యులను అదేవిధంగా కంచం పొత్తు మంచం పొత్తు అని పిలుస్తే నువ్వు ఊరుకుంటావా? ఆ ఇంకోటి సన్నాసుడు ఉన్నాడు, మహిళ అంటే విలువలేని గాడిది తీమన తొలివేలు రగ్గు, ఆడు కూడా ఎస్ తెలంగాణలో సమస్య లేనట్టు ఇప్పుడు ఊరికి పోయి ఆయన యొక్క పక్కన చేరి ఇద్దరు భలే ఇంటర్వ్యూ చేసుకుంటా ఉన్నారు. అంటే ఇప్పుడు తీర్మానంలో ఒక సంసారి, teenmar mallanna ఒక ఉద్యమం చేసిండు, స్వాతంత్రాన్ని సగం తీసుకొస్తా ఉంటే ఈ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీ అడ్డుపడి వీడిని సంపుదామని ప్లాన్ వేసిండట. సిగ్గు శరం ఉండాలి చెప్పుకోవడానికి. అయితే ఏం జరిగిందంటే బీసీ చీడ పురుగు ఈ యొక్క తీన్మార్ మల్లిగాడు రెడ్డి సామాజిక వర్గంను మీరు మా బీసీల ఉచ్చదాగండ్రా అంటూ గతంలోనే వరంగల్లో నిర్వహించిన బీసీ గర్జన సభల ఆయన ఆ విధంగా మాట్లాడడం జరిగింది. ఆయన కంచం పొత్త మంచం పొత్త అంటే, కంచం పొత్త అంటే తినాలట, మంచం పొత్త అంటే అది తాంబూలం ఇచ్చుకోవాలట. అరే రే, మల్లన్నని సస్పెండ్ చేయాలని కవిత గారు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి డీజీపీ ఆఫీస్లో ఫిర్యాదు చేసిన కవిత గారు. తీర్మానం గానికి ఇంత బలపోయింది అంటే నువ్వు ఒక్కనే బీసీ ఉద్యమకారునివా? ఎవరు లేరా బీసీల గురించి కొట్లాడేది? అసలు నువ్వు ఎవరివి? నిన్నెవడు బీసీ నాయకుడు ఎవడంటున్నావు చెప్పు, ఒక్కడు చెప్పు. నువ్వే బీసీ నాయకుడు అని నిన్ను ఏ బీసీ వాళ్ళు గుర్తిస్తుర్రు? నువ్వు ఈ విధంగా మాట్లాడడం వల్ల బీసీలకు 42% కేంద్రంలో బడ్జెట్ పెట్టించుకొని తీసుకొని రాగలవా? రాగలవా అంట. రేవంత్ రెడ్డి ఆడిన డ్రామాకు teenmar mallanna సంకల డబ్బేసుకొని ఆయన గురించి చాటింపు చేసిన నువ్వు, ఒకరి కింద మోచేతిని లాగేది నువ్వు, ఒక పార్టీకే సపరేట్గా డప్పు కొట్టేది నువ్వు, ఒక పెయిడ్ ఆర్టిస్ట్గా పెయిడ్ ఛానల్ నడుపుకుంటూ బతికేటువంటి teenmar mallanna ఆడబిడ్డల జోలికి వస్తే బిడ్డని బద్దలు భాషంగా అయినట్టు కొడతారు వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళే ఆషామాషిగా ఉండరు. వంశీ చౌదరి మీద ఆఫీస్ మీద నిరసన తెలిపారో వాళ్ళు కనుక దాడి చేస్తే బిడ్డ మీరు బతికే ఛాయిసే ఉండదు. నేను చెప్తున్నా కదా, ఒళ్ళు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి, నోరు జారకుండా మాట్లాడాలి. ఈ బల్బు మాటలతో మాట్లాడితే బిడ్డ నీ పరిస్థితి ఏం కావునో ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో నీకు సుక్కలే ఉంటుంది.